దేశంలోని అన్ని వ్యవస్థల మీద శాస్త్ర సాంకేతిక విప్లవం అనేటువంటి ఎంతో బలంగా పనిచేస్తుందనే విషయం మనందరికీ తెలుసు. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం వాడేటువంటి మొబైల్ ఫోన్ వరకు అన్ని వ్యవస్థల మీద దీని పాత్ర అనేటువంటి గణనీయమైంది. మరీ ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ మీద బలంగా ఉంటుంది. వాస్తవానికి గతంలో మనం ఏదైనా సరే బ్యాంకులో నగదు డ్రా చేయాలన్నప్పుడు బ్యాంకు వెళ్ళి లైన్లో నుంచొని విత్డ్రా ఫామ్ ఫిలప్ చేస్తే కానీ మనకు డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉండేది కాదు. ఆ తర్వాత ఆన్లైన్ వ్యవస్థ వచ్చిన తర్వాత, ఏటీఎం వ్యవస్థ వచ్చిన తర్వాత మనం బ్యాంకు వెళ్లకుండానే ఏటీఎం కార్డు ఉంటే చాలు, ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళి నగదు డ్రా చేసుకునే అవకాశం వచ్చింది. దాని తర్వాత ఇటీవల కాలంలోనే ఫోన్పే, గూగుల్ పే వచ్చిన తర్వాత అసలు దాని అవసరం కూడా తగ్గిపోయిందని చెప్పాలి. కానీ అదే తరహాలో మోసాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఆ మోసాలు తగ్గించడానికి జిల్లాలోనే మొట్టమొదటిసారి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు తమ యొక్క ఖాతాదారులకు ఓ కొత్త మిషన్ అందుబాటులో తీసుకొచ్చింది. ఖాతాదారుడు పాస్బుక్, ఏటీఎం కార్డు లేకపోయినప్పటికీ కేవలం ఆ యొక్క మిషన్ ముందు నుంచుంటే చాలు, ఆ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఆ ఖాతాదారుడి యొక్క నెం నెంబర్ను గుర్తిస్తుంది. వెంటనే మనకు కావాల్సినటువంటి నగదును ఫిలప్ చేస్తే చాలు, ఆ ఫార్మేట్ ప్రకారం నగదు డ్రా చేసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు బ్యాంకు అధికారులు. బ్యాంకింగ్ వ్యవస్థలో రోజు రోజుకు ఖాతాదారులకు వెసులుబాటు కల్పించే విధంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ముందుకు వెళ్తున్నప్పటికీ అదే తరహాలో కూడా మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ఖాతాదారులకు వెసులుబాటు కల్పించడానికే ఈ ఫేస్ ఫే మిషన్ అందుబాటులో తీసుకొచ్చినట్టు mangalagiri చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ తెలిపారు.
అకౌంట్ ఉంటే వాళ్ళ పేమెంట్స్ ఓన్లీ విత్డ్రావల్స్ మాత్రమే ఫేస్ రికగ్నిషన్ యాప్ అనేది యూజ్ అవుద్ది. వాళ్ళు ఫేస్ రికగ్నైజ్ చేసేసి వాళ్ళకి వోచర్ జనరేట్ అయిపోయి వోచర్ వస్తుంది. వాళ్ళు కౌంటర్ సైన్ చేయటం, అక్రాస్ the counter cashier గారి కనుక ఇస్తే వాళ్ళ అకౌంట్లో ఫండ్స్ బేస్ చేసుకొని అక్కడ పేమెంట్ జనరేట్ అవుద్ది. క్యాషియర్ గారి దగ్గర డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంది. తీసుకోవాల్సిన నీడ్ ఉండదు. మరో ఇప్పుడు ఇల్లిటరేట్ కస్టమర్ కానీ అన్ఎడ్యుకేటెడ్ కస్టమర్ కానీ వచ్చినప్పుడు తను రాసుకోవడానికి ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉండదు. ఇదే ఇప్పుడు ఈ ఫేస్ పే యాప్ వల్ల ఏమవుతుందంటే డిపెండెన్సీ తగ్గుతుంది. వాళ్ళు వాళ్ళ అకౌంట్ బుక్ తీసుకొని వచ్చి అక్కడ జస్ట్ వాళ్ళ అకౌంట్ నెంబర్ టైప్ చేస్తే చాలు, అమౌంట్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత తీసుకోవాలనేది టైప్ చేస్తే వోచర్ జనరేట్ అయ్యి వచ్చేస్తుంది. అది కౌంటర్లో ఇచ్చేస్తే క్యాష్ తీసుకోవచ్చు. డిపెండెన్సీ తగ్గుతుంది. మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు బయట మనం చూస్తే కొంచెం ఫ్రాడ్స్ ఎక్కువ జరగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఆ స్కోపే ఉండదు. కస్టమర్ వస్తేనే అది రికగ్నైజ్ చేసి వస్తుంది కాబట్టి ఫేక్ చేయడానికి అసలు ఛాన్సే ఉండదు.
అంటే ఏటీఎం ఏదైనా ఫేక్ చేయడానికి
వన్స్ బ్యాక్ పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఎవరైతే
మన నోటిఫైడ్ టౌన్స్లో మా బ్యాంక్ పెట్టారు. ఫస్ట్ ఆఫ్ it's kind అండి. అంటే ఆల్మోస్ట్ నేషనల్ వైడ్గా కూడా వేరే ఎక్కడా లేదు ఫేస్ రికగ్నిషన్ యాప్ అనేది. చాలా తక్కువ చోట్ల అదర్ బ్యాంక్స్లో కానీ అదర్ పిఎస్పీస్లో కూడా ఇక్కడ లేనిది. ఆర్ఆర్బీస్లో ఫస్ట్ ఆఫ్ it kind అండి.
నేరాలు తగ్గడానికి దానికి కూడా ఫేస్.
అంటే డిజిటల్ ఫ్రాడ్స్ అనేవి ఇప్పుడు బాగా సొసైటీలో ఎక్కువ జరుగుతుంది. డిజిటల్ ఫ్రాడ్స్ అనేది ఇప్పుడు డిజిటల్ ఫ్రాడ్స్ పూర్తిగా కట్టేలు చేసేయచ్చు. కస్టమర్ మోర్ ఓవర్ ఏంటంటే కస్టమర్కి ఓచర్ రాసే పని తగ్గుతుంది. పేపర్ సేవ్, పేపర్ మోటోలో పేపర్ సేవ్ అవుతుంది. మోర్ ఓవర్ కస్టమర్ మే మేజర్ థింగ్ ఏంటంటే ఈ చదువుకోని కస్టమర్లు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి రాసుకోవాల్సిన అవసరం లేదు. డిజిటల్గా కూడా ఇప్పుడు టెక్నా ఇప్పుడు టెక్నా మనం బయట కనుక చూసుకుంటే టెక్నికల్గా.